అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్తనైతే తెలిపారు. మహిళల ఖాతాలలో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా జిల్లాల వారీగా విడుదల చేస్తున్నట్లు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇదివరకే ఈ డబ్బులు అనేది కూడా రెండు వేల కోట్ల రూపాయలు అయితే విడుదలయ్యాయి. ఇంకా పెండింగ్ ఉన్న అమౌంట్ అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. అదేవిధంగా పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపల ఉన్న మహిళలందరికీ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా క్రిందటి ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఈ లాస్ట్ విడతకు సంబంధించి ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువలన చాలామందికి అయితే డబ్బులు అనేది కూడా జమ కాలేదు. కొద్దిపాటి మహిళలకు మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేశారు. తర్వాత ఈ పెండింగ్ అమౌంట్ అనేది కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మానవతా దృక్పథంతో మహిళలకు మేలు చేయాలని ఒక ఉద్దేశంతో ఈ పథకానికి సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేసేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. మనకి ఇంకా తేదీ కూడా ప్రకటించలేదు, కానీ ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాలలో జమ చేస్తామని అయితే ధీమా వ్యక్తం చేశారు. ఇప్పటికే అధికారులతో చర్చించి పెండింగ్ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మరొకసారి అయితే విడుదల చేయాలని అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇంకా మనకి అప్డేట్ రాలేదు, కానీ ఖచ్చితంగా అయితే రెండు మూడు రోజుల్లో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అప్డేట్ అనేది కూడా రావడం జరుగుతుంది. వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.